ఉప్పల్ నియోజకవర్గం అటవీ శాఖ అధికారుల ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా నారపల్లి నందనవనం పార్కులో మొక్కలు నాటిన FRO municipal chairman Boinapalli Kondal Reddy, commissioner Vemareddy, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యతగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉప్పల్ రేంజ్ అటవీ శాఖ సిబ్బంది, ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్, విద్యార్థులు, ఉపాధ్యాయులు, కో ఆప్షన్ సభ్యులు అక్రమ్ అలీ, నాయకులు సుబ్బి శ్రీనివాస్ గౌడ్, అబ్బావతిని నరసింహ, మోటుపల్లి నరసింహ శ్రీనివాస్, పురపాలక సంఘం సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Okay madam.
పట్టుకోండి. అట్లా గుంజి పట్టు.